ఆయన గురించి ఎవరు ఎంతగా చెప్పినా ఈయనలాగా మాత్రం చెప్పలేరు ఎందుకంటే ఒక ప్రాణ స్నేహితులు నిజమైన అన్నదమ్ములు సొంత అన్నదమ్ములు ఎలా ఉంటారో వీళ్ళిద్దరూ అలా ఉన్నారనమాట ఎవరో చెప్పు కోట శ్రీనివాసరావు గారు ఇక మన మధ్య ఉండరు కొద్ది రోజుల్లో వెళ్ళిపోతారని మీకు ముందే తెలుసుంటే ఏం చేసేవారు సార్ ఏమి చేయలేకపోయేవాళ్ళం ఏం చేయగలుగుతాం దేవుని దేవునా దేవుడు లేలా పుట్టించడం ఆయన చేసుకుపోవడం ఆయన అందరితో ఉన్నాడు బిడ్డలు వచ్చారు మన వాళ్ళు వచ్చారు మాట్లాడేరు నాతో మాట్లాడి పడుకున్నాడు పోయి పొద్దున్న చూస్తే లేడు ఆయన మరణం గురించి మీరు చాలా గొప్పగా చెప్పారు అంటే ఇలాంటి మరణమే ఎవరికైనా రావాలి అందరితో తిట్టించుకొని యమ్మ ఏడు నా ప్రాణానికి పట్టడు వీడిని ముద్ది కడగాల్సి వచ్చింది మూతి గడగాల్సి వచ్చింది పండుగ ఎన్నాళ్ళ నాయన ఈ షాకిరి సుమారు పది ఏళ్ళు తేడా ఉన్నాము ఇద్దరి మధ్య మనసులు మాత్రం సేమ్ సార్ కౌంటర్ లోకర్ మీద ఒకరు వేసుకోవడం ఆ సరదాలు తమ్ముడు దేవుడు కలిపిన గంటలండి మామగారి నుంచి ఇక మా బంధం బాగా గట్టి పడిపోయింది ఇక మేము ఒకరిని వదిలిపెట్టి ఒకరు ఉండలేని పరిస్థితి నాతో ఈక్వల్ క్యారెక్టర్ వేసాడు నేను ధన్యాన్ని కరెక్ట్ నన్ను కూడా నన్ను లాస్ట్ ధన్యాడు నా పోస్ట్ ఇస్తాను తీసుకోపో ఐ డ్రీమ్ మీడియా ప్రేక్షకులందరికీ స్వాగతం సుస్వాగతం కోట శ్రీనివాసరావు గారి మరణం తర్వాత అనేక మంది అనేక రకాలుగా బాధపడ్డారు అంటే తెలుగు సినిమా సినీ పరిశ్రమ యొక్క కంచు కోట కూలిపోయిందని చెప్పి రకరకాలుగా బాధపడుతూ ఉన్నారు అయితే ఆయన గురించి ఎవరు ఎంతగా చెప్పినా ఈ అన్నలాగా మాత్రం చెప్పలేరు ఎందుకంటే ఒక ప్రాణ స్నేహితులు నిజమైన అన్నదమ్ములు సొంత అన్నదమ్ములు ఎలా ఉంటారో వీళ్ళిద్దరూ అలా ఉన్నారనమాట ఎక్కడైనా కోట శ్రీనివాసరావు గారి పేరు వస్తే పక్కన ఖచ్చితంగా బాబుమోహన్ గారి పేరు కూడా ఉంటుందన్నమాట బాబుమోహన్ గారి పేరు వినిపించినా ఖచ్చితంగా కోటా శ్రీనివాసరావు గారి పేరు కూడా వినిపిస్తారు సో అంతలా వీరిద్దరూ వందకు పైగా చిత్రాలు చేసి దశాబ్దాలకు పైగా వీళ్ళ వీళ్ళ మధ్య అనుబంధం ఉందన్నమాట సో నాతో పాటు బాబుమోహన్ గారు ఉన్నారు ఒకసారి మాట్లాడుతుంది సార్ నమస్కారం నమస్కారం సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మీరు మందితో మాట్లాడారు ఇప్పటికే బట్ నేను ఒక మాట అడుగుతున్నాను అంటే కోట శ్రీనివాసరావు గారు ఇక మన మధ్య ఉండరు కొద్ది రోజుల్లో వెళ్ళిపోతారని మీకు ముందే తెలుసుంటే ఏం చేసేవారు సార్ ఏమీ చేయలేకపోయేవాళ్ళం ఏం చేయగలుగుతాం దేవుని దేవుని అపవా నాలుగు రోజులు అంటవా చెప్పండి అంటారా అనలేదు మీకు తెలుస్తుందా తెలియదు నాలుగు రోజుల్లో పోతాడు ఇంకొక ఇంకా మూడు ఉంటాడు ఇంకా పదిహేను ఉంది తెలుస్తుందా మీకు తెలియదు ఎవరికి తెలియదు దేవుడు లేలా పుట్టించడం ఆయనే తీసుకపోవడం ఆయన ఆయన స్విచ్ ఆఫ్ అంటే అంతే ప్రజ నవ్విండు అందరితో ఉన్నాడు బిడ్డలు వచ్చారు మన వాళ్ళు వచ్చారు మాట్లాడేరు నాతో మాట్లాడిండు పడుకున్నాడు పోయి పొద్దున చూస్తే లేడు కట్టి ఉంది కట్టని సాయంత్రం కాలు పెట్టారు కాలబెట్టినాక పది ఎంకలు ఎంక తీసుకపోయి నిన్ననే అక్కడ కలిసి అదే లైఫ్ జరగక ముందు తెలుసు తెలుస్తుంది అంటే కొంచెం అనారోగ్య అనారోగ్యంతో ఉన్నాడు కరెక్ట్ కానీ బాధపడుతూ పాపం మూడు సంవత్సరాలు లేవలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు కానీ ఆయన మరణం గురించి మీరు చాలా గొప్పగా చెప్పారు అంటే ఇలాంటి మరణమే ఎవరికైనా రావాలి సేవలు చేయించుకుంటూ మంచాన పడి ఇలాంటిది వద్దు పడుకున్నామా పోయామా ఇలాగే ఉండాలి అని చెప్పి గొప్పగా చెప్పారు సార్ అందరితో తిట్టించుకొని ఈ నా ప్రాణానికి పడ్డాడు వీడిని ముడ్డి కడగాల్సి వచ్చింది మూతి కడగాల్సి వచ్చింది పండుగ్వాల్సి వచ్చింది ఈ అమ్మ ఎన్నాళ్ళు నాయన ఈ చాకిరి అని మనల్ని ఈసడించుకోకముందే అసహించుకోకముందే పోయిన జీవి ఎవరన్నా ఉంటే వాళ్ళు ధన్యజీవుడు అని నేను అనుకున్నాను అదే కోవలో మూడేళ్ళ నుంచి మా అన్న బాధపడిన వాళ్ళు పట్టుకొని లేపి తెలియసి కూర్చుటప్పుడు కూర్చుండి కాళ్ళు నొప్పితో బాధపడ్డా కానీ పోయేటప్పుడు మాత్రం నాతో సరదాగా మాట్లాడి పిల్లలతో సరదాగా ఉన్నాడు డే అంతా మూడు నాలుగు రోజులైంది వచ్చి మనవాళ్ళు మనవాళ్ళు ఇద్దరు కూతురు అందరూ అందరు అందరు ఇంటి నుండి ఉన్నారు అందరూ చూసుకున్నాడు మంచిగా భోజనం చేసిండు మంచిగా పడుకున్నాడు వెళ్ళిపోయి బాయ్ కథ సుమారు పది ఏళ్ళు తేడా ఉన్నాము ఇద్దరి మధ్య మనసు మనసులు మాత్రం సేమ్ సార్ అంటే మళ్ళీ మ్యాచ్ అయినాయి అంటే కౌంటర్ లోకర్ మీద ఒకరు వేసుకోవడం ఆ సరదాలు తమ్ముడు దేవుడు కలిపిన దంటలం మేము దేవుడు మాకు అలా పెట్టిండు మమ్మల్ని అలా కలిపిండు అసలు ఆయన ఎవరు నేనెవరు ఆయనది వేరే ఊరు నాది వేరే ఊరు ఆయన విజయవాడ నాది ఇక్కడ కన్నా వరంగల్ ఖమ్మం కనుక మేము ఎప్పుడు కలవ ఆయన ప్రతిఘటనతో ఆయన స్టార్ అయ్యాడు అంకుశంతో నేను స్టార్ అయినా మాకు అంటే స్టార్డం తెచ్చిపెట్టిన సినిమాలు మాకు క్లి మేము క్లిక్ అయిన సినిమాలు మా ఇద్దరి మధ్య ఈ నటనా వయస్సు ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటుంది ఆయన ముందు సినిమాని తదల తర్వాత కనుక మాకు ఎక్కడ ఆయన ఎవరో నాకు తెలియదు నేను ఎవరో ఆయన బొబ్బిల్లి రాజా ఫస్ట్ కాంబినేషన్ అప్పుడు అప్పుడు అంతకుముందు ఆయన సినిమాల్లో చూస్తున్నాను కాబట్టి అసలు ఆ పెళ్ళింటి అవన్నీ ఇవన్నీ మేము నేను నేను ఆయన ఎవరో నాకు తెలుసు కానీ నేను తెలియదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను కాబట్టి ఉద్యోగం నుంచి ఒకటో సినిమా రెండవ సినిమా మూడవ సినిమాతో నేను హిట్ కొట్టాను నాకు మంచి బ్రేక్ వచ్చింది ఐదు రోజుల్లో పది సినిమాలు బుక్ అయ్యాను అంకుషాలు రిలీజ్ అయినట్టు ఓ బ్రహ్మాండంగా షూటింగ్లు జరుగుతున్నాయి ఒక పది ఇరవై సినిమాల తర్వాత బబ్బులు రాజా నా ఆ సినిమా తర్వాత కూడా కొన్ని సినిమాలు చేశాము మామగారు నుంచి ఇక మా బంధం బాగా గట్టిపడిపోయింది ఇక మేము ఒకరి వదిలిపెట్టే వాళ్ళు ఉండలేని పరిస్థితి అసలు అయితే నాతో ఈక్వల్ క్యారెక్టర్ వేశాడు నన్ను నా నేను దన్నాను కరెక్ట్ నన్ను కూడా నన్ను లాస్ట్ దన్నాడు అట్లా అంటే అంటే కాకపోతే అప్పుడు సినిమాల్లో ఏంటంటే ఆయన ముందు ఒక ఐదు సార్లు ఆరు సార్లు తన్న లాస్ట్ తన్ను ఈజ్ ఈక్వల్ టు ఆరు తన్నుడు అంటే మీరు రివెంజ్ తీసుకునే సీన్ ఉంటుంది సరదాగా చాలా ఐ మీన్ దాన్ని దానికోసం ఆడియన్స్ కూడా ఎక్కడ వెయిట్ చేసేవారు అప్పుడు దాకా ఆయన దంతు ఉన్నప్పుడు ఒక సైడ్ ఉంటారు కదా మీరు ఎప్పుడు దంతారని వెయిట్ చేసి లాస్ట్ లో తన్ని దీని మీద ఏమన్నా సరదా సంభాషణలు జరిగేవి సార్ సెట్స్ లో మీరు మాట్లాడుకునేటప్పుడు అబ్బాయి అదే లాస్ట్ నేను అంత నాటకం వస్తుంది అని చెప్పి మీరు సరదాగా అనడం అట్లా కాదు కానీ ఎప్పుడన్నా కాలు తగిలినా లేకుంటే ఏదన్నా తగిలినా కూడా నెక్స్ట్ నేనున్నా జాగ్రత్త అనేవాడిని అమ్మ నా కొడుకు కొట్టిన కొడుకు అనేవాడు నేను కొట్టేటప్పుడు మరి ఇప్పుడు దెబ్బ తగిలితే నాకు సంబంధం లేదు అట్లా అట్లా బ్లాక్మెయిల్ చేసేవాడిని అట్లా మేము సరదా సరదాగానే ఉన్నాం తప్ప ఎంతమంది మాకు గుళ్ళాలు పెట్టినా ఎంతమంది విడిపోవాలని చూసినా మేము విడిపోలేదు చాలా మంది మా దంట విడదీయాలని చూశారు ఎవడు వల్ల కాలేదు ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమా వస్తే ఇప్పుడు అందరూ గొప్పగా చెప్పుకున్నారు సార్ యాక్చువల్లీ ఒక ద్వయం గురించి ఒక డియో గురించి మీ గురించి అప్పట్లో మీరిద్దరు సినిమాలో ఉన్నారంటే డిస్ట్రిబ్యూటర్లు కూడా ఎగబడి కొనేవారు అని చెప్పి మేము వినేవాళ్ళం సార్ ఏ సినిమాకి మీరు అది అంటే బలంగా వినిపించిన వార్త ఉంటుంది కదా సార్ అంటే మీరే వింటారు డిస్ట్రిబ్యూటర్ లేకపోవడం మీరు యాక్ట్ చేస్తున్నారు కలిసి అంటే ఏ సినిమాకి ఎక్కువ సార్ ప్రతి సినిమా మామగారి కానుంచి ఉన్నారా అమ్మా ఫోటో ఉంది ఉన్నారు అంతే అంతే కానీ ఇది ఎక్కువ అది తక్కువ దానికి కన్నారు దీని కానీ లేదు ఇది ఉందన్నారు ఇవి లేవు మాకు మామగారి నుంచి హిట్ పేరు హిట్ పేరు హిట్ పెయిర్ హిట్ జంట అంటే ఈ డైలాగ్ బాగుంది ఈ డైలాగ్ బాగలేదు ఇళ్ళ బాగా చేసారు ఇళ్ళ బాగా చేయలేదు లేవు మాకు ఎర్ర ఎరగదీసారు భలే చేశారా బలే చేశారు అంతే అట్లే కొట్టకపోయినావు అంటే నిజంగా సొంత స్నేహితులు ఐ మీన్ ప్రాణ స్నేహితులు సొంత అన్నదమ్ములు ఉంటే ఒకరిని చూసి ఒకరు మోటివేట్ అవుతూ ఉంటారు మీరు సినిమాల్లో తర్వాత వచ్చి ఉండొచ్చు రాజకీయాల్లో మీరు పై చేయి ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని చూసి మోటివేట్ అవ్వడం ఒకరినొకరు సరదాగా మోటివేట్ కాదండి పోటీ చేయాలనుకున్నాడు చేశాడు అంటే మీరే ఇన్స్పిరేషన్ అంటే కదా అది దానికి కూడా అంటే మీరు ఉన్నారు మీరు గన్మెన్లు వస్తున్నారు మీరు ఎక్కడ పోటీ చేసుకోవాలనుకున్నాడు అయిండు కానీ సాధక పాత్ర తెలుసుకున్నాడు మనిషి కానీ నేను దాని కథ ఏంటో తెలుసుకోవాలనుకున్నాను అంతే తేడా సో ఇప్పుడు చాలా మంది కోట శ్రీనివాసరావు గారి నటన గురించి పెద్ద పెద్ద ఉద్దండులది ఒక్కొక్క మాటలు చెప్తూ ఉంటారు అంటే ఆయన పాత్రని ఐ మీన్ ఆయన వికెట్ చేసిన ఆ పాత్రని ఎవరు ఫుల్ఫిల్ చేయలేరు అని చెప్పి మీరేం చెప్తారు నటన పరంగా ఆయన ఏ క్యారెక్టర్ అయినా ఎలాంటి క్యారెక్టర్ అయినా ఎంతటి క్యారెక్టర్ అయినా అందులో దూరి ఈవెన్ ఆలితో సరదా గారు కూడా ఒక మాట చెప్పారు ఆయన అంటే ఈ తన్నుల గురించి అయితే పెద్ద అనుకుంటాం కానీ నేను తనకు ముందే జస్ట్ టచ్ అవగానే మొత్తం రియాక్షన్ మనోడే ఇచ్చేవాడు దానివల్ల నేను ఎంత సక్సెస్ అయ్యానని చెప్పి చెప్పాలి దాని పేరు ఏంటి నటన నటన మేము పర్ఫెక్ట్గా నటించాం కనుక టైమింగ్లో నటించాం కనుక ఏ డైలాగ్ చెప్పినా సూటబుల్గా ఆహా అంటే చెప్పాం కనుక హిట్ అయినాయి మా క్యారెక్టర్కి అందుకనే అదొకటి ఉండి మేము ఒకటి చెప్పి అసలు డైలాగ్ ఒకటి చెప్తే హిట్ పేరు ఎందుకంటే సో ఇందాక మీరు ఒక మాట అన్నారండి అంటే చాలామంది విడగొట్టడానికి ట్రై చేశారని అంటే ఆ టైం ఆ రోజుల్లో మీడియా కూడా ఉంది కాబట్టి రకరకాల మీ మీద రకరకాల చెడు వార్తలు కూడా రాసి ఉండొచ్చు కానీ ఒక విషయం అయితే పాపం మీ ఇద్దరికి పాపం సిమిలర్గా జరిగింది ఏంటంటే కుమారుడు చనిపోవడం సో ఆ టైంలో ఒకరితో ఒకరు అంటే ఎలా ధైర్యం ఇచ్చుకున్నారు సార్ అంటే ఈ చిన్న గ్యాప్లో మీరు ఆయనకి ఆయనతో మీకు మాట్లాడుకున్న ధైర్యం మాట్లాడండి మామూలుగానే పెద్ద అతడు ఎప్పుడో జరగలేదు కదా మా కూడా చనిపోయాడు ఆయన గ్యాప్ పెద్దగా లేదు ఐదారు నెలలు గ్యాపం నేను చేరుకునే లోపు ఆయన కూడా చనిపోయాడు కనుక మేము ఖాళీగా కూర్చుంటే మాకు ఇవన్నీ గుర్తుకొచ్చి మేము ఒకడు ఒకడు ఏడిస్తే ఒకడు ఓదార్చుకోవటం ఒకడు అట్లా ఉండునేమో మేము ఆయన యాక్టింగ్ పరంగా గ్యాప్ ఏది మాకు రెస్ట్ ఏది మాకు కనుక మేము ఎవరు బిజీగా ఉండేవాళ్ళం కాబట్టి మాకు జ్ఞాపకాలు అయ్యో నా కొడుకుంటే ఇవన్నీ లేవు మాకు దనుడైనా దనుసుడైనా అందులో మాదిగాదిగా నటించేది ఆ క్యారెక్టర్ మేము ఆ క్యారెక్టర్లు ఉండేది కనుక ఈ క్యారెక్టరుకు సంబంధించిన బాధలు లోపాలు గత రాలేదు బాబు మోహన్గా నేను ఉంటే వచ్చునేమో నా ఇంటి గురించి తలంచుకుంటే వచ్చినేమో కానీ నేను అట్టగాదు ఆ క్యారెక్టరు ఆ క్యారెక్టర్ స్వభావం ఆ క్యారెక్టర్ అక్కడ మంచోడా చెడ్డోడా వానికి గోతులు తీస్తున్నాడా లేక నీ చిక్కులు గల పెడుతున్నాడా ఈయన గిచ్చుతున్నాడా అందులో ఇమిడిపోయి ఉండటం వల్ల మా మనసు మా మా ఈ దృష్టి మాకు మా ఇంటిది గుర్తురాలేదు ఇప్పుడు ఇప్పుడు వందకు పైగా చిత్రాలు ఆల్మోస్ట్ చేశారు సార్ కలిసి మీ చాలా చేశాము ఇంకా ఇండివిజువల్ కూడా అసలు జంటగా అక్క జంట చేసినవి అంతే ఉన్నాయి జంట కాకుండా జనరల్గా అట్లా చేసినవి కూడా ఉన్నాయి చాలా కనుక చాలా పిక్చర్స్ కొన్ని కొన్ని అసలు మాకు లెక్కకు రాని కూడా ఉన్నాయి చిన్న సినిమాలు రెండు సీన్లు మూడు సీన్లు ఐదు సీన్లు అట్లా చేసినాయి కొన్ని రిలీజ్ కాకుండా ఉన్నాయి కానీ ఇంకా అట్లాంటి చాలా ఉన్నాయి చాలా అంటే మీకు మధుర స్మృతులను ఇచ్చిన సెట్స్ ఏంటి సార్ అంటే ఎక్కువ రోజులు వర్కింగ్ డేస్ అండ్ ఎక్కువగా స్పేస్ దొరికి సెట్స్ అంటే కెమెరా ముందే కాకుండా ఎక్కువ కట్ నెల నెలలో ఏ సినిమా చేయలేదు మేము నెల నెలలో మేము చేస్తే హీరోలు ఏం చేస్తారు హీరోయిన్లు ఏం చేస్తారు మా క్యారెక్టర్లు పది రోజులు లేదా పన్నెండు రోజులు ఎక్కువగా మూడు రోజులు రెండు రోజులు ఐదు రోజులు మూడు రోజులు రెండు రోజులు ఐదు రోజులు డబ్బులు కొట్టాలి అవతల డేట్ లేవు కదా ఒక సినిమాకి ఎన్ని రోజులు రాడా కొన్ని కొన్ని సినిమాలు ఒప్పుకునేది లంచ్ బ్రేక్ వన్ టూ టూ వన్ టూ టూ వన్ టూ టూ మూడు వన్ టూ టూలు ఇస్తే ఒక సినిమా అయిపోయింది అవన్నీ లంచ్ బ్రేక్ సినిమాలు అనేది మేము ఏరా రేపు ఆయన అమ్మినావా లంచ్ బ్రేక్ అనేవాడు నేను అమ్మలే నువ్వు అన్నా నేను రేపు అమ్మినరా రేపు ఒకదా ఒకడికి అమ్మినా ఎల్లుండి ఒకడికి అమ్మినా అనేవాడు అమ్మటం అట్లా మాకు గ్యాప్ లేదు గ్యాప్ లేదు మాకు నాకు మెడ్రాస్ అయ్యి వస్తే రెండు కళ్ళు ఇంకెంతలా ఊపితే దాసరు గారు ఆపేస్తారు షూటింగ్ అన్నాడు వద్దు సార్ అన్నం పెడతాం మూడు నెలలు ఆ కాళ్ళు సార్ నాకు సార్ ప్లీజ్ సార్ ఏమన్నా కానీ సార్ పోతే పోతే సార్ కళ్ళు ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేస్తే కంటిన్యూ చేసాం షూటింగ్ అంత బిజీ దేవుడు ఇచ్చింది మేం కాదు కనుక దేవుడి ఇచ్చింది కనుక ఆ ఏంటిది రెస్ట్ లేకుంటే ఏంటిది మేము అస్సలు సార్ ఎఫర్ గ్రెయిన్గా ఉండేది పొద్దున్న లేస్తే అదే స్టామీన్ మాకు ఎక్కడన్నా చూడు మేము ముఖం మాడినట్టు లేక ఢీలా పడ్డట్టు ఉండదు ఏసీలు కూడా ఎక్కడ ఎలర్ట్ రెడీ చాకరేట్ ఇట్లుండేది షార్ట్ గా పరబడిపోతుంది సార్ రెడీ సార్ క్లాతి క్లాతి అప్ క్లాత్ అబ్బా డైలాగ్ ఏంటి ఓకే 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 రెడీ రెడీ అది లేచేది క్లాప్స్ యాక్షన్ ఇప్పుడు అరేది ఓకేనా ఓకేనా మళ్ళీ పడుకునేది ఇట్లా పదహారు పదిహేడు సంవత్సరాలు ఆరు షిఫ్ట్లు పర్ డే ఎట్లా చూసినామో మగదే దేవుడు మాకు మమ్మల్ని ఆర్టిస్టులను చేసిన దేవుడు నాకు అంత స్టామినాను కూడా ఇచ్చాడు ఏ రోగాలు కూడా రాకుండా చూశాడు ఇంట్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ రాకుండా చూశాడు పిల్లలు చదువుడు పిల్లలు చదువుకున్నారు వాళ్ళు ఇంట్లో కోపరేట్ చేశారు వాళ్ళు బాబు మాకు అసలు అడ్డం చుట్టూ గారు లేకుంటే బాయ్ అని వేరే రాత్రి ఏం బాబోళ్ళు తమ అనలేదు కనుక దంచుకుంటే వెళ్ళిపోయాం దంచుతూనే ఉన్నాము దంచుతూనే ఉంటాము కాకపోతే నేను మినిస్టర్ అయిన ఆ టైం కొంచెం జంటకు గ్యాప్ వచ్చింది ఈ లోపలనే కోటన్న హెల్త్ పాడైంది ఆ గ్యాప్ రావటం వల్ల ఇప్పుడు లోటు తగ్గింది అదే మేము సినిమాలు చేస్తూ చేస్తూ ఉండే నాలుగు సినిమాలు మిగిలిపోయింది అప్పుడు ఉంటే ఇంకెక్కువ బాగుండేది జంట గ్యాప్ వచ్చింది కనుక పెద్దగా కొంచెం మేము ఎవరి పండ్లలో బిజీగా ఉన్నాం ఆయన అనారోగ్యంగా బిజీగా బాధ బాధలు పడుకో ఆయన ఉన్నాడు నేను నా పరుగులలో నేను ఉండటం వల్ల ఇది బాధ ఎక్కువగా తెలియట్లా కరెక్ట్ కొంచెం గ్యాప్ వచ్చింది అది అదే ఒకే ఊరిలో ఉండి పక్క మంత్రాలను పడుకొని పక్క గదిలో పడుకొని పొద్దున్న లేచి పండుగ దోమట్టిద్దాం ఆయన కేటా అనుకుంటా ముఖాన్ని కడిగేటప్పుడు కూడా ఏదో ఒకటి అనుకుంటూనే ఉండేది అట్లయితే ఇంకా ఎక్కువ గ్యాప్ దేవుడు మాకు ఈ సినిమాలు గ్యాప్ అందుకే పెట్టి ఉండేవి ఏమో కదా బాగా అడిక్ట్ అయి ఉన్నారు ఈ టైంలో ఒకటి తీసపోయి ఒక నుంచితే న్యాయం కాదు నేను వెళ్ళినంత వాళ్ళని చేసి నేను హింసించడం ఒకరిని తీసపోవడం ఒకరిని ఉంచి హింసించడం అడుకొని దేవుడు అనుకోని ఉంటాడు డెఫినెట్గా అందుకనే గ్యాప్ ఇచ్చాడు మాట్లాడిచ్చాడు పడుకోబెట్టాడు నన్ను తీసుకుపోయాడు తీసకపోయాడు పొద్దున్నేసి చూసుకోమన్నాడు దైవ సృష్టి అంతే ఒక ప్రొడక్షన్ టైంలో కొంచెం టైం దొరికేది అంట కదా సార్ ఇద్దరికి అంటే భోజనం తినిపించేవారు ఆయన మీకు ఏమి ఇష్టపడి ఇష్టపడితే ఎక్కువగా ఏమి లేదు ఏది ఉంటే అదే మాకు ఇష్టమైంది మాకు నచ్చింది ఆ టైం ఎక్కడిది అసలు లంచ్ బ్రేక్లు అమ్మేవాళ్ళం చెప్పినా కదా లంచ్ బ్రేక్ అయిపో మళ్ళీ షూటింగ్లో ఉండాలి కదా లంచ్ బ్రేక్లో అడిగిపోవాలి కదా ఒక డబ్బాలో కొంత కడ రైస్ కానీ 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 అని ఆ సినిమా డ్రెస్ వేసుకునేది వేసుకుని గబ్బ గబ్బ గబ గ్రా అనేప్పుడు ఆ షూటింగ్ వచ్చేది దిగేది యాక్ట్ చేసేది మళ్ళీ కూర్చునేది ఈ డబ్బు మళ్ళీ ఈ గెటప్ తీసిపోతే ఇంకా ఆ గెటప్ వేసుకునేది మళ్ళీ ఆడ దిగేది ఇక మేము నచ్చిన కూర ఉందా నచ్చిన అది ఉందా చికెన్ కర్రీ ఉందా చూసుకునే టైమా లేదు మేము ఎప్పుడు భోజనాన్ని అబ్బా హి అని ఎప్పుడూ లేము ఆకలి మనం తినటమే పరుగులు తీయటమే ఈ పరుగుల్లో ఈ ఏం చేస్తానో మాకు తెలిసేది కాదు ఏం చేసామో మాకు తెలిసేది కాదు నిజంగా చెప్తున్నా ప్రాబ్లెక్స్గా అయిపోయిందా అయిపోయిందా ఓరేమో ఏం చేసామో ఏమో అనుకుంటే అయిపోయింది అట్లా ఎన్ని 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 థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ తమ్ముడు థ్యాంక్ యూ తమ్ముడు థ్యాంక్ యూ వెరీ మచ్ వెరీ హ్యాపీ తమ్ముడు అంట్రెస్ట్ లు కవర్మెంట్ ఇష్యూస్ వస్తో నీకు కూడా వచ్చినప్పుడు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి పడేసాను చూడలేదు ఈ చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం నెక్స్ట్ మార్చేస్తే ఆఫ్ ఆర్ కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది కదా కోపం వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ డిఫికల్ట్ డిఫికల్ రైడింగ్ అ టైగర్